Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు పాలేరు నియోజకవర్గం రూరల్ మండలం రాజీవ్ స్వగృహ మరియు కరుణగిరి ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీ జాతీయ న్యాయులు నాయకులు, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల సహా ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో శ్రీరక్ష హాస్పిటల్ డాక్టర్ గోంగూర వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో ఉచిత హెల్త్ క్యాంపును నిర్వహించి సుమారు ఐదు వందల మందికి అనేక రకాల టెస్టులు చేసి ఉచితంగా ఐదు లక్షల రూపాయల మందులను ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా పక్వాడ్ జిల్లా కోఆర్డినేటర్ ఈవి రమేష్ గారు, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి నున్న రవికుమార్, భూక్యా శ్యామ్ రాథోడ్, జిల్లా ఉపాధ్యక్షులు మందా సరస్వతి, జిల్లా సీనియర్ నాయకులు కనవరాలపూడి ఉపేందర్ రావు గారు, జిల్లా కార్యదర్శి వీరభద్రం, రూరల్ మండల ప్రధాన కార్యదర్శి లంకపల్లి సాగర్, జిల్లా నాయకులు అంకత్ పాపారావు, వీధుల వీరభద్రం, శాసనాల సాయిరాం మరియు వైద్య సిబ్బంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.